పుష్ప, పుష్పరాజ్ ఇక్కడ కలెక్షన్ ఎంత వచ్చింది? పుష్ప, పుష్పరాజ్ ఇక్కడ కలెక్షన్ ఎంత వచ్చింది? పుష్ప, పుష్పరాజ్ ఇక్కడ, ఆ, పుష్ప, పుష్పరాజ్ ఇక్కడ, పుష్ప కలెక్షన్ ఎంత వచ్చింది? దుడ్లు అందినాయా? అందరికి దుడ్లు అందినాయా? మన వ్యాపారంలో అందరు సమానంగా దుడ్లు మంచిదా? ఏందియా, ఏంది అట్టా మాట్లాడుతుంది? మనం అందరము కష్టపడి వచ్చినామే, మనందరం కష్టపడి వచ్చినాము, దుడ్లను సమానంగా పంచవలనే. ఈ రాజా దుడ్లన్నీ అందరికి సమానం పంచివనా. ఈ పుష్పరాజు ఉన్నంత వరకు మీకేం భయలే, ఈ పుష్పరాజు ఉన్నంత వరకు మీకేం భయలే, దుడ్లు అందరికి సమానంగా పంచుతా. పుష్ప, పుష్పరాజ్.